అష్టైశ్వర్యాలు, డబ్బు, ధాన్యం, సంతానం, ఇల్లు, ఆరోగ్యం, విజయం, గౌరవం మరియు ఆనందం పొందడానికి మార్గాలు తెరుచుకునే గొప్ప రోజులు. ఈ పవిత్ర సమయాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోవాలని కోరుకుందాం. మీ రాశికి అధిపతి, ఆత్మవిశ్వాసం, విజయం మరియు ప్రభుత్వ వ్యవహారాలకు కారకుడైన సూర్యుడి రవి శక్తి, సాక్షాత్తు సిరిసంపదలకు అధిష్టాన దేవతైన లక్ష్మీదేవి కటాక్షం ఈ నాలుగు రోజుల్లో గరిష్ట స్థాయికి చేరుకోనున్నాయి. ముఖ్యంగా దీపావళి పండుగ సందర్భంగా ఏర్పడే గ్రహాల కూటమి సూర్యుడి బలంతో కలిసి అద్భుతమైన యోగాన్ని సృష్టించబోతోంది. నిజంగా మీ జీవితం ఎవరూ ఊహించని ఉన్నత స్థాయికి చేరబోతోంది. ఇది మీరు ఆశించిన శిఖరాలను చేరుకునే సమయం. ఇక మిమ్మల్ని ఆపే సామర్థ్యం ఎవరికీ ఉండదు. మీ అభివృద్ధికి అడ్డుపడాలని చూసిన ప్రతి ఆటంకం పటాపంచలైపోతుంది. ఆ గ్రహాలు, దేవతల శుభాశీస్సులు అన్నీ మీకు సహకరించి మీ జీవిత గమనాన్ని మార్చబోతున్నాయి. ఇది ఒక మంచి పరివర్తనకు నాంది. అయితే ఈ సంతోషకరమైన సమయంలో కూడా మిమ్మల్ని కంగారు పెట్టే రెండు విషయాలు జరగబోతున్నాయి. ఈ అనుకోని సంఘటనల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. వాటికి పరిష్కార మార్గాలు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోండి. తద్వారా మీరు ఈ శుభకాలాన్ని ఎలాంటి తొట్రుపాటు లేకుండా అనుభవించవచ్చు. ముందుగా కామెంట్ సెక్షన్లో భక్తితో జై లక్ష్మీమాత అని కామెంట్ చేసి ఆమె ఆశీస్సులు పొందండి. సింహరాశివారి అద్భుత వ్యక్తిత్వ లక్షణాలు. సూర్యుడి దయ. సూర్యగ్రహం అధిపతి కావడం వల్ల వీరు ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, అధికారం మరియు కీర్తి అంటే ఎంతో ఇష్టపడతారు. వీరి జీవన విధానంలో దూరదృష్టి, ఉదార స్వభావం మరియు రాజసం ముఖ్యంగా కనిపిస్తాయి. వీరు ఉన్న ప్రదేశం ఒక అధికార కేంద్రంలాగా లేదా కనీసం ఒక సమావేశ స్థలంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే వీరు తమ పరిసరాలను ఎంతో గౌరవప్రదంగా, స్ఫూర్తినిచ్చే విధంగా తీర్చిదిద్దుకుంటారు. వీరి మాట, నడవడికలో ఒక రకమైన ధైర్యం, రాజభావం ఉంటాయి. వీరి సంభాషణలు ఎప్పుడూ ఇతరులను సులభంగా మెప్పించే విధంగా దృఢమైన నిర్ణయాలతో కూడి ఉంటాయి. ఎక్కడ సమస్య వచ్చినా ఇతరులు చేయలేని విధంగా దీన్ని నిర్భయంగా, స్పష్టంగా విశ్లేషించి, అందుబాటులో ఉన్న అన్ని కోణాలను పరిశీలించి సరైన నాయకత్వ మార్గాన్ని సూచించే శక్తి వీరికి ఉంటుంది. ఈ గుణం వల్ల వీరు తరచుగా పాలకులుగా, నిర్వాహకులుగా గుర్తింపు పొందుతారు. వీరు సహజంగానే మంచి స్ఫూర్తిదాతలు, మోటివేటర్స్ మరియు నిర్ణేతలు. వీరు కష్ట సమయాలలో మార్గదర్శకత్వం చేయడంలో అసాధారణమైన సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు. వీరు స్వేచ్ఛకు, ఆత్మగౌరవానికి ప్రాణమిస్తారు. తమ బంధాలకు విలువ ఇచ్చి వాటిని భద్రంగా కాపాడుకుంటారు. తమ స్నేహితులు లేదా ఆత్మీయులు కష్టాల్లో ఉన్నప్పుడు తమకు చేతనైనంత సహాయం చేయడమే కాక అవసరమైతే నైతికంగా మరియు తమ అండదండలతో కూడా నిలుస్తారు. తమ ప్రియమైన వారి పట్ల వీరికున్న నిబద్ధతను చాటుకుంటారు. దార్శనిక ఆలోచన, విశాల హృదయం వీరి సొంతం. వీరి మేధస్సు నిర్ణయాత్మకంగా వేగంగా పనిచేస్తుంది. వీరు తమ తెలివితేటలతో పనిచేసే రంగాలలో, ఉదాహరణకు పాలన, ప్రభుత్వ ఉద్యోగాలు, కళలు లేదా వినోదరంగం, మంచి పేరు, గుర్తింపు సాధిస్తారు. వృత్తిపరంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. సింహరాశి కష్టాల కడలిలో కన్నీటి పోరాటం. సింహరాశివారు జీవితంలో పడే అంతర్గత బాధ, అనుభవించే కఠిన పరిస్థితులు, ఎదుర్కొనే అవమానాలు వారి రాజస్వభావానికి తీరని గాయాలు చేస్తాయి. అయినప్పటికీ వారు తమ నొప్పిని ఇతరులకు చూపించకుండా మౌనంగా భరిస్తారు. వీరు ప్రతి విషయాన్ని గౌరవంతో, ఆత్మగౌరవంతో చూడాలనుకుంటారు. అన్ని కోణాల నుండి నిర్ధారించడానికి ప్రయత్నిస్తారు. దీనివల్ల నిజాయితీగా ఉన్నా కూడా పరిస్థితులు తమకు అనుకూలంగా లేనప్పుడు నిరాశ చెందుతారు. ఈ నిర్భయత్వం ఇతరులకు వారి బలహీనతగా కనిపిస్తుంది. ఫలితంగా నాయకత్వం తెలియదా, అహంకారివా అంటూ ఇతరుల నుంచి తీవ్రమైన విమర్శలు, అవమానాలు ఎదురవుతాయి. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ఈ అతి ఆత్మవిశ్వాసం వల్లే కొన్ని ముఖ్యమైన అవకాశాలను కూడా కోల్పోతారు. సరైన సమయంలో వాస్తవాలను గుర్తించకపోవడం వల్ల వారు విజయాన్ని ఆలస్యంగా చవిచూడాల్సి వస్తుంది. తమ చుట్టూ ఉన్న వాతావరణం గౌరవంగా, ఉల్లాసంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని వీరు తమ స్వంత కోరికలను, భావాలను పక్కన పెడతారు. ఇతరుల ఆనందం కోసం తమ సంతోషాన్ని త్యాగం చేస్తారు. గొడవలు రాకుండా ఉండటం కోసం ఇతరులు కోరిన విధంగా ప్రవర్తిస్తారు. తరచుగా తమ అంతర్గత బాధను దాచుకుంటారు. ఈ అందరి దృష్టిలో మంచిగా కనిపించాలనే ఆరాటం చివరకు వారికి మిగిలేది ఆత్మగౌరవ లోపం మరియు తీరని బాధ మాత్రమే. ఎందుకంటే వారు తమ స్వంత గుర్తింపును కోల్పోతారు. వీరు భాగస్వామ్యాన్ని, స్నేహాన్ని అమితంగా ప్రేమిస్తారు. ఇతరులతో బలమైన బంధాలను ఏర్పర్చుకోవాలని ఆశిస్తారు. కాని జీవితంలో వీరికి సన్నిహితులు, ముఖ్యంగా వృత్తిపరమైన భాగస్వామ్యాలతోనే విభేదాలు, అభిప్రాయ భేదాలు ఎక్కువ కాలం కొనసాగే అవకాశం ఉంది. ఇది వారి వృత్తి జీవితంలో అశాంతికి దారితీస్తుంది. నమ్మకమైన వ్యక్తులు దూరమైనప్పుడు కలిగే ఒంటరితనం, అవమానం వీరిని మానసికంగా కుంగదీస్తుంది. వారు ఏకాంతంగా ఉన్న భావనకు లోనవుతారు. న్యాయాన్ని కోరుకునే వీరు తమపై లేదా ఇతరులపై అన్యాయం జరుగుతున్నా దాన్ని బహిరంగంగా ప్రశ్నించడానికి భయపడతారు. సమస్యను మరింత పెద్దది చేయకూడదనే ఉద్దేశంతో గొడవకు వెళ్లే ధైర్యం లేక తమకు జరిగిన నష్టాన్ని కూడా మౌనంగా భరిస్తారు. ఇది వారిని మరింత నిస్సత్తువకు గురిచేస్తుంది. ఈ బలహీనత వారిని మరింత కుమిలిపోయేలా చేస్తుంది. తమ అణచివేతకు లోనైన భావాలను లోపలే దాచుకుంటారు. అక్టోబర్ పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి దీపావళి వేళ శత్రువుల నీడ తొలగిపోనుంది. ప్రియమైన సింహరాశి మిత్రులారా, మీ తేజస్సు, నాయకత్వ పటిమ మరియు అద్భుతమైన ఆత్మవిశ్వాసం కారణంగా మీరు ఎప్పుడూ నలుగురి దృష్టిని ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం ప్రకాశవంతంగా ఉంటుంది. కాని గత కొంతకాలంగా మీ జీవితంలో అంతుచిక్కని ఆటంకాలు, వృత్తిపరమైన పరాజయాలు మరియు కారణంలేని అవమానాలు జరిగాయా? అయితే ఈ దీపావళి నాలుగు రోజుల్లో మీపై పగబట్టిన ఆ కనిపించని శత్రువుల నీడ తొలగిపోనుంది. జ్యోతిష్య సంకేతాల ప్రకారం మీకు వృత్తిపరంగా అత్యంత దగ్గరగా ఉన్న లేదా నమ్మకమైన ముసుగులో ఉన్న ఒక వ్యక్తి, వారి పేరులో ఎస్ కే ఆర్ పి అక్షరాలు ఉన్న శత్రువు చాలా కాలంగా మీ జీవితాన్ని నాశనం చేయాలనే కుట్రతో ఉన్నారు. వారు మీ పతనమే తమ లక్ష్యంగా పెట్టుకున్నారు. వారి ప్రధాన లక్ష్యం మిమ్మల్ని వృత్తిపరంగా పూర్తిగా దిగజార్చడం మరియు నలుగురిలో తీవ్రంగా అవమానించి మీ గౌరవాన్ని మంటకలపడం, తద్వారా మీరు మానసికంగా కుంగిపోయేలా చేయాలి. ఈ నాలుగు రోజులు వారి కుతంత్రాలు పతాకస్థాయికి చేరుకుని చివరకు వారికి వారే దొరికిపోతారు. వారి పన్నాగం వారికి తిప్పికొడుతుంది. తేదీల వారీగా శత్రువుల పతనం. శనివారం అక్టోబర్ పద్దెనిమిది ధనత్రయోదశి, దొంగ ఎత్తుగడ, నమ్మకద్రోహం వెలుగులోకి. సూర్యుడు మీ తృతీయ స్థానం, ధైర్యం, సోదరులు, ప్రయాణాలులో ఉండటం వల్ల మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతుంది. సరిగ్గా ఈ రోజునే మీ శత్రువు మిమ్మల్ని వ్యాపార భాగస్వామ్యంలో లేదా కీర్తి ప్రతిష్టల వ్యవహారాలలో ఇరికించి ఆర్థికంగా చిక్కులు పెట్టడానికి చివరి ప్రయత్నం చేయవచ్చు. తద్వారా మిమ్మల్ని ప్రమాదంలోకి తోయాలని చూస్తారు. వారు చాలా కాలంగా చేస్తున్న నమ్మక ద్రోహం యొక్క చిన్న సూచన మీకు ఈ రోజు లభిస్తుంది. వారి నిజస్వరూపం కొద్దిగా బయటపడుతుంది. సంకేతం ఏమిటంటే, మీ కనిపించని శత్రువు మీ పనులలో అనవసరమైన తప్పుడు హామీలు కలిగించి దాని ద్వారా మీ పరువు పోయేలా చూసేందుకు ప్రయత్నించవచ్చు. ముఖ్యంగా మీరు వృత్తిపరమైన వాగ్దానాల విషయంలో జాగ్రత్త అవసరం. ఆదివారం అక్టోబర్ పంతొమ్మిది నరక చతుర్దశి, ధన వినాశ ప్రయత్నం, హద్దులు దాటిన పతనం. నరక చతుర్దశి నాడు మీరు డబ్బును ఆకర్షించే పనులు, కొనుగోళ్లు, పెట్టుబడులు చేస్తుండగా ఆ శత్రువు మీ డబ్బును తగ్గించే ప్రయత్నం చేస్తారు. మీ అదృష్టాన్ని అడ్డుకోవడానికి చూస్తారు. శని మీ సప్తమస్థానం, భాగస్వామ్యం, వివాహంలో ఉండటం వలన శత్రువు మీ ఆర్థిక బలహీనతలను ఉపయోగించుకుని వృత్తిపరమైన రుణాలు లేదా పెట్టుబడుల వివాదాలలో మిమ్మల్ని ఇరికించి భారీ నష్టాన్ని కలిగించే పన్నాగం వేస్తారు. ఇదొక తెలివైన ఆర్థిక దాడి. వారి ప్రయత్నం హద్దులు దాటి అన్యాయంగా కనిపిస్తుంది. వారి చర్యలలో దురుద్దేశం స్పష్టంగా తెలుస్తుంది. సంకేతం ఏమిటంటే, ఈ రోజున మీ శత్రువు ద్వారా మీరు పొందే ఒక అనవసరమైన లేదా ఆసక్తికరమైన సమాచారం మీకు వారి కుట్రలను అర్థం చేసుకోవడానికి ఒక కీలక ఆధారాన్ని ఇస్తుంది. ఇది ఒక ముఖ్యమైన క్లూ. సోమవారం అక్టోబర్ ఇరవై మహాదీపావళి, లక్ష్మీపూజ.
పరువు నష్టం ఎత్తుగడ, నిజం నిలకడ. మహా దీపావళి రోజున మీ శత్రువు మీపై ఉన్న అసూయతో మిమ్మల్ని నలుగురిలో అవమానించడానికి పన్నాగం వేస్తారు. మీపై బురద జల్లాలని చూస్తారు. మీ వృత్తిపరమైన లేదా కీర్తికి సంబంధించిన తప్పుడు వార్తలను లేదా అవమానకరమైన విషయాలను బహిరంగంగా ప్రచారం చేయడానికి లేదా తప్పుగా చూపడానికి ప్రయత్నించవచ్చు. మీ ప్రతిష్టను నాశనం చేయడమే వారి లక్ష్యం. ఈ ప్రయత్నం క్రూరంగా ఉంటుంది మరియు వారు వ్యక్తిగత ద్వేషంతో ప్రవర్తిస్తారు. సంకేతం ఏమిటంటే, ఈ రోజు మీ మనసు మీకు ఏదో కీడు జరగబోతోందని హెచ్చరిస్తుంది. మీ అంతర్వాణి మిమ్మల్ని అప్రమత్తం చేస్తుంది. మీరు ఎవరిని నమ్మకూడదో, మీ గౌరవానికి ఎవరు భంగం కలిగించబోతున్నారో స్పష్టమైన సందేహం కలుగుతుంది. మీరు వారిని నేరుగా ఎదుర్కొనే ధైర్యం కూడా ఈ రోజే లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మంగళవారం అక్టోబర్ ఇరవై ఒకటి బలిపాడ్యమి, అంతిమ ఘట్టం, శత్రువు దొరుకుతాడు. బలిపాడ్యమి రోజున మీరు అత్యంత దైవభక్తితో పూజలో ఉండగా మీ శత్రువు యొక్క తప్పుడు అడుగు వారిని దొరికిపోయేలా చేస్తుంది. వారి పన్నాగం విఫలమవుతుంది. సూర్యగ్రహం శక్తి, ఆత్మబలం మరియు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై బలంగా ఉండటం వలన మీ శత్రువు ఎంత దాచినా ఈ రోజు వారి యొక్క కుట్ర పూర్తిగా బహిర్గతమవుతుంది. సత్యం వెలుగులోకి వస్తుంది. వారు చేసిన అన్యాయం, ఆర్థిక నష్టం కలిగించే ప్రయత్నం మరియు మిమ్మల్ని అవమానించే పన్నాగమంతా నిరూపించబడుతుంది. వారికి తగిన శిక్ష తప్పదు. తీర్పు ఏమిటంటే, ఈ దీపావళి పండుగ ముగిసేలోపు మీపై కుట్ర పన్నినా, మిమ్మల్ని దిగజార్చాలని చూసిన ఆ శత్రువు ఖచ్చితంగా దొరుకుతారు. వారి కుట్రభగ్నమై వారికి తగిన గుణపాఠం తప్పకుండా జరుగుతుంది. కర్మ సిద్ధాంతం పనిచేస్తుంది. ఈ అగ్ని పరీక్షలో సింహరాశివారైన మీరు విజయంతో బయటపడతారు. సింహరాశివారు ఈ నాలుగు రోజులు మీరు మానసికంగా బలంగా ఉండండి. మీపై విశ్వాసముంచండి. లక్ష్మీదేవి కరుణ మీ అదృష్టాన్ని పెంచి శత్రువుల ప్రయత్నాలను వారిపైకే తిప్పికొడుతుంది. ఇది మీకు దైవరక్షణ. సింహరాశికి శుభసూచనలు. నాలుగు రోజులు, నాలుగు ఘట్టాలు. సింహరాశివారికి రెండువేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఉన్న ఈ నాలుగు రోజులు కేవలం పండుగ వాతావరణాన్ని మాత్రమే కాదు, మీ జీవితంలో సూర్యగ్రహం మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అమాంతం పెంచే దివ్యమైన అవకాశాన్ని అందిస్తున్నాయి. ఇది మునుపెన్నడూ లేని అదృష్టం. ఈ నాలుగు రోజులు వరుసగా దీపావళి పంచాంగంలోని అత్యంత ముఖ్యమైన ఘట్టాలను కలిగి ఉన్నాయి. మొదటి రోజు అక్టోబర్ పద్దెనిమిది శనివారం, ధనత్రయోదశి, ధన్తేరస్. సింహరాశి అధిపతి సూర్యుడు ఆత్మవిశ్వాసం, విజయాన్ని ఇస్తాడు కాబట్టి ఈ రోజున మీరు రాగి వస్తువులు, సూర్యుడికి సంబంధించినవి, విలువైన ఆభరణాలు లేదా స్థిరమైన పెట్టుబడులను కొనుగోలు చేయడం అత్యంత శుభకరం. ఇది మీ ధనాన్ని నిల్వ ఉంచుతుంది మరియు పెట్టుబడులకు లాభిస్తుంది. శనివారం ధన్తేరస్ రావటం వలన సాయంత్రం వేళ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో యమదీపం వెలిగించి శనిదేవుడిని ప్రార్థించండి. ఇది మిమ్మల్ని అప్పుల బాధల నుండి, ఆకస్మిక ధననష్టం నుండి కాపాడుతుంది మరియు ఆయురారోగ్యాలను ఇస్తుంది. రెండవ రోజు అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం, నరక చతుర్దశి, చిన్న దీపావళి. ఈ రోజు వేకువజామునే అభ్యంగన స్నానం, నూనెతో స్నానం చేయడం ద్వారా మీలో పేరుకుపోయిన మానసిక ఒత్తిడి, అదృష్ట దోషాలు తొలగిపోతాయి మరియు శరీరానికి చైతన్యం లభిస్తుంది. సింహరాశివారికి ఇంట్లో పేరుకుపోయిన పాత అధికార పత్రాలు, నిరుపయోగమైన ఆభరణాలు లేదా విరిగిన అలంకరణ వస్తువులు వంటి దోషకరమైన వస్తువులను ఈ రోజున పూర్తిగా తొలగించి ఇంటిని శుద్ధి చేయడం వలన లక్ష్మీదేవి ప్రవేశానికి ఉన్న అడ్డంకులు తొలగుతాయి మరియు సానుకూల శక్తి పెరుగుతుంది. మూడవ రోజు అక్టోబర్ ఇరవై సోమవారం, మహాదీపావళి, లక్ష్మీపూజ. ఈ రోజు సాయంత్రం సింహలగ్నం సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటలు నుండి అర్ధరాత్రి రెండుకు పది నిమిషాలు వరకు పగటిపూట లేదా స్థిర లగ్నమైన వృషభలగ్నం సుమారు ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాలు నుండి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలు వరకు రాత్రి వంటి శుభముహూర్తంలో లక్ష్మీపూజ నిర్వహించాలి. మీ రాశి అధిపతి సూర్యుడిని ప్రసన్నం చేసుకోవటానికి లక్ష్మీదేవికి ఎరుపు పువ్వులు, గులాబీలు, మందారాలు లేదా తామర పువ్వులు సమర్పించి ఎరుపు రంగుతో అలంకరించి పూజించండి. పూజ తర్వాత ఇంటి గుమ్మాల వద్ద దీపాలు వెలిగిస్తూ ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించడం ద్వారా మీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం, సుఖశాంతులు మరియు విజయం ఖచ్చితంగా లభిస్తాయి మరియు మీ కోరికలు నెరవేరుతాయి. చివరి రోజు అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం, బలిపాడ్యమి. సూర్యుడు మీ తృతీయ స్థానం, ధైర్యం, శక్తిలో ప్రవేశించే ఈ శుభ సమయంలో మీ ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం మరియు సమాజంలో గౌరవం బహుముఖంగా పెరుగుతాయి. మీరు కొత్త శక్తిని పొందుతారు. ఈ రోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మీ ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం మరియు సమాజంలో గౌరవం బహుముఖంగా పెరుగుతాయి. మంగళవారం అయినందున మీ రాశి అధిపతి సూర్యుడికి ప్రీతికరమైన గోధుమలు, బెల్లం లేదా ఎరుపు వస్తువులను దానం చేయడం వలన ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది మరియు సంపద పెరుగుతుంది. పేదవారికి ఆహారాన్ని దానం చేయడం ద్వారా కీర్తి పెరుగుతుంది. సింహరాశికి కంగారు పెట్టే రెండు విషయాలు, పరిష్కార మార్గాలు. ఒకటి, ఆరోగ్యం మరియు శారీరక క్షేమం. సింహరాశివారు ఈ నాలుగు రోజుల కాలంలో అక్టోబర్ పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు తమ శారీరక సౌఖ్యం మరియు నాయకత్వ సామర్థ్యం పట్ల చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం తప్పనిసరి. పండుగ ఉత్సాహం మిమ్మల్ని అజాగ్రత్తగా ఉంచవచ్చు. ప్రధాన ఆరోగ్య కారణాలు: అధికంగా ఉన్న పని ఒత్తిడి లేదా అధికార పోరాటాలు వలన ఏర్పడిన మానసిక ఆందోళన వలన చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మొదలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వెన్నెముక, గుండె సంబంధిత సమస్యలు మరియు కంటిచూపులో ఇబ్బందులు మీకు సమస్య కలిగించవచ్చు. సూర్యుడు బలం తగ్గినప్పుడు ఈ ప్రభావం కనిపిస్తుంది. తేదీల వారీగా ఆహార నియమాలు. పద్దెనిమిది మరియు పంతొమ్మిది ప్రత్యేకంగా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో మీరు తీసుకునే ఆహారం విషయంలో చాలా జాగరూకత అవసరం. మీ నరాల వ్యవస్థ కాస్త సున్నితంగా మారవచ్చు. బయటి పదార్థాలు, వేయించినవి మరియు అధిక నూనెతో ఉన్న ఆహారాన్ని తగ్గించి పోషక విలువలున్న పదార్థాలను తీయడం ద్వారా అజీర్తి వంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. మనశ్శాంతికి మార్గాలు. ఇరవై మరియు ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి తగిన మార్గాలను అనుసరించాలి. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో యోగాభ్యాసం చేయడం, ప్రతిరోజూ కొంత సమయాన్ని ఆధ్యాత్మిక ధ్యానం, మెడిటేషన్ కోసం కేటాయించడం చాలా మంచిది. వీలైనంతవరకు సూర్యారాధన చేయాలని సంకల్పం చెప్పుకోవడం లేదా సూర్యస్తోత్రాలు చదవడం మీ మనోబలాన్ని పెంచుతుంది. ముగింపు సలహా: ఏ చిన్న అనారోగ్య లక్షణం కనిపించినా అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం ఉత్తమం. సరైన నిద్ర, సరైన ఆహారం మరియు ఆదివారం రోజున ఎరుపు లేదా నారింజ రంగు ధరించడంతో కూడిన సమతుల్యమైన దినచర్యను పాటించడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. రెండు. బంధువుల నుండి డబ్బు కోసం ఒత్తిడి. ఈ నాలుగు రోజుల సమయంలో సింహరాశివారు తమ దగ్గరి బంధువుల వైపు నుండి డబ్బుకు సంబంధించిన తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కోవలసి రావచ్చు. మీ దయను ఆసరాగా తీసుకునే అవకాశం ఉంది. సమస్య తీరు. మీ కుటుంబంలోని కొంతమంది బంధువులు తమ వ్యాపార విస్తరణ అవసరాల కోసమో లేదా వారు గతంలో తీసుకున్న దీర్ఘకాలిక అప్పులు తీర్చడం కోసమో మీ వద్ద డబ్బు సహాయం చేయమని కోరడం లేదా ఆశించడం జరుగుతుంది. ఇది మీకు మానసికంగా కష్టం కలిగించడమే కాక మీపై ఆర్థిక భారం కూడా పెంచుతుంది. ఎక్కువ ఒత్తిడి తేదీలు. ముఖ్యంగా అక్టోబర్ పంతొమ్మిది మరియు ఇరవై తేదీల్లో ఇలాంటి పరిస్థితులు, విన్నపాలు ఎక్కువగా ఎదురుకావడానికి ఆస్కారం ఉంది. మీరు నరక చతుర్దశి మరియు లక్ష్మీ పూజ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. కఠినమైన నిర్ణయం తప్పదు. బంధువులకు సహాయం చేయాలనే భావన సహజమే అయినప్పటికీ మీరు సహాయం చేసే ముందు మీ ఆర్థిక స్థితిని పూర్తిగా పరిశీలించుకోవాలి. మీరు ఇచ్చే డబ్బు భవిష్యత్తులో తిరిగివచ్చే అవకాశముందో లేదో బాగా ఆలోచించుకుని అప్పుడే తుది నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఎవరి పట్లను అతిగా భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోవద్దు. తార్కికంగా మరియు నాయకత్వ ధోరణితో ఆలోచించండి. ముఖ్యమైన హెచ్చరిక: ఈ నాలుగు రోజులు మీకు చాలా పవిత్రమైనవి మరియు ముఖ్యమైనవి. మీ వద్ద దాచుకున్న డబ్బును మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ ఎవరికీ ఇవ్వకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజులలో మీరు డబ్బు ఇస్తే మీ వ్యక్తిగతమైన అదృష్టం మరియు శుభశక్తులు ఆ డబ్బుతో పాటు వారికి వెళ్ళిపోతాయని గుర్తుంచుకోవాలి. కాబట్టి ధన సహాయం విషయంలో అత్యంత జాగ్రత్తగా మరియు పకడ్బందీగా వ్యవహరించడం చాలా మంచిది మరియు లేదు చెప్పడానికి భయపడకూడదు. మీ అదృష్టాన్ని మరింత పెంచుకోవడానికి పాటించాల్సిన విషయాలు. ఒకటి. అదృష్ట రంగులు శోభను ఆకర్షించడానికి. ఈ పండుగ రోజుల్లో మీ ఆకర్షణను, శుభశక్తిని పెంచే రంగులు. ప్రధాన రంగులు: ఎరుపు, నారింజ, బంగారం రంగు. ఈ రంగులు సూర్యుడికి సంబంధించినవి. ఇవి మీకు శక్తి, ఆత్మవిశ్వాసం మరియు వైభవాన్ని ఇస్తాయి మరియు మీ జీవితంలో విజయాన్ని పెంచుతాయి. ముఖ్యమైన రోజుల్లో రంగులు. అక్టోబర్ పద్దెనిమిది ధంతేరస్. బంగారు లేదా నారింజ రంగు ధరించడం సూర్యకటాక్షానికి ఉత్తమం. ఇది మీ దినచర్యను శుభప్రదం చేస్తుంది. అక్టోబర్ ఇరవై రోజున ఎరుపు, బంగారు రంగులు ధరించి లక్ష్మీ పూజ చేయడం వలన ఐశ్వర్యం స్థిరపడుతుంది మరియు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. రెండు. అదృష్ట సంఖ్యలు విజయానికి సంకేతం. మీ ముఖ్యమైన పనులు మరియు ఆర్థిక లావాదేవీలకు ఉపయోగించాల్సిన శుభ సంఖ్యలు. ప్రధాన అదృష్ట సంఖ్య ఒకటి, సూర్యుడికి సంబంధించిన సంఖ్య. విజయం, అధికారం మరియు ఆత్మవిశ్వాసాన్ని ఈ సంఖ్య సూచిస్తుంది మరియు మీ విజయానికి దోహదపడుతుంది. ద్వితీయ సంఖ్యలు ఐదు, మేధస్సు, బుధుడి కోసం. తొమ్మిది, శక్తి, అంగారకుడి అనుకూలత కోసం. ఈ సంఖ్యలను వాడటం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. వినియోగం: మంత్రజపాలను ఒకటి, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఏడు, నూట ఎనిమిది వంటి సంఖ్యల్లో పూర్తి చేయండి. ధంతేరస్ కొనుగోళ్ల సంఖ్యను ఒకటి లేదా ఐదు ఉండేలా చూసుకోవడం శుభకరం. మూడు. అదృష్ట సమయాలు. శక్తిని గరిష్టం చేయండి. ముఖ్యమైన శుభకార్యాలు, పూజలు మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉత్తమ సమయాలు. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం తర్వాత మొదటి గంట సూర్యహోర మరియు ఆదివారం కూడా వచ్చే సూర్యహోర సుమారు ఉదయం పదిన్నర నుండి ఉదయం పదకొండున్నర ప్రాంతంలో. ఈ సమయాల్లో సూర్యుడిని స్మరించడం మరియు ముఖ్యమైన పనులను మొదలుపెట్టడం శ్రేయస్కరం. ముఖ్యమైన ముహూర్తాలు. అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం ఉదయం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు మధ్య ఉన్న అభిజిత్ ముహూర్తంలో శుభకార్యాలు చేయండి. ఇది విజయానికి చిహ్నం. అక్టోబర్ ఇరవై దీపావళి సాయంత్రం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలు లోపు లక్ష్మీ పూజ తప్పక ప్రారంభించాలి. ఇది వృషభలగ్నం. ఈ కాలంలో లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉంటుంది. మీకు స్థిరమైన సంపద లభిస్తుంది. నాలుగు. అదృష్ట ఉంగరం సూర్యుడి దయను స్థిరపరుస్తుంది. సూర్యుడి అనుగ్రహాన్ని శాశ్వతంగా పొందడానికి ధరించాల్సిన ఉంగరం. రత్నం. మీ అదృష్టాన్ని, తెలివిని, సంపదను పెంచే రత్నం మాణిక్యం, రూబీ. ఇది మీకు అత్యున్నత వైభవాన్ని ఇస్తుంది. ప్రత్యామ్నాయంగా రెడ్ జెమ్స్, రెడ్ గార్నెట్ ధరించవచ్చు. ఇది కూడా సూర్యుడి శక్తిని ఇస్తుంది. ధాతువు. ఈ రత్నాన్ని బంగారం లేదా రాగి లోహాలలో అమర్చండి. ఈ లోహాలు సూర్యుడికి ప్రీతికరమైనవి. ధరించే విధానం. సూర్యుడికి సంబంధించిన అనామిక ఉంగరం వేలులో ఆదివారం ఉదయం లేదా అక్టోబర్ పద్దెనిమిది రోజున ఓం రామ్ రీం రౌం సహ సూర్యాయ నమః మంత్రం జపిస్తూ ధరించండి. ఇది మీకు నిరంతర శుభాన్ని ఇస్తుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభించి మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభమస్తు.